హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Ravi Varalakshmi vlogs. Friends, ఈరోజు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది అని అనుకున్నాను. కానీ అప్పటికే మా వరలక్ష్మి పొద్దుగాల గడప అయితే కడుగుతుంది. ఎందుకు కడుగుతుందో మీకు తెలుసు, ఈరోజు వైకుంఠ ఏకాదశి. సో మొత్తం ఆడైతే డెకరేషన్ అయితే చాలా బాగా చేసిర్రు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మా వరలక్ష్మి ఇంకా ఫ్రెష్ అప్ అవుతుంటే నేను ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయినాను కదా, ఏం చేయాలో అర్థం కాక అడిగాను, మరి నేను పూజ చేయొచ్చా అంటే చెయ్యి అని అన్నది. సరేలే నువ్వు ఒప్పుకున్నావు కదా అని మొత్తం అంతా తీసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసి, అంటే వరలక్ష్మి ఎప్పుడు పూజ చేసినా నేను పక్క నుండి చూస్తుంటాను కదా, సో ఆ విధంగా అయితే నేను నా స్వతహాగా నేను ఎప్పుడో ఒకసారి చేస్తాను. కానీ నిన్న సందర్భం కుదిరినందుకు, ఆ ఏడుకొండల స్వామి చేయించినందుకు అనుకొని అయితే పూజ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో నేను ఏమనుకున్నానంటే పూజ చేస్తున్నాను కదా, ఈరోజు ఎక్కడికైనా పోదామా అంటే వరలక్ష్మివి అడిగినాను, కానీ బయటికి పోదాము అని అనేది. తర్వాత ఏమైందంటే పెద్ద ఇంకా అన్న ఉండి ఫోన్ చేసి, అరే నువ్వు ఏడున్నావురా, ఈరోజు పోవాలి పనికి, హైటెక్ సిటీ గచ్చిబౌలి దగ్గర ఆ మేడం వాళ్ళు పని చేసేది ఉంది, అది క్లియర్ అయిపోతే పేమెంట్ వస్తుందిరా అంటే సరే అన్న. ఇంకా వరలక్ష్మికి చెప్తే కియ్య కియ్య ముత్తుకుంటుంది. ముక్కు మీద ఏం బొట్టులాగా అనుకుంటారా, ఫస్ట్ వీడియోలో చూసారు కదా, అది కొంచెం దెబ్బ తాకింది. సో అది బాగా పెయిన్ అవుతుంది విపరీతంగా. అది కొంతమంది ఏమనుకుంటారు అంటే ఓవర్ యాక్షను లేకపోతే ఓవర్గా చేసిండు అని అనుకుంటారు. కానీ ఆ పెయిన్ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, ఏదో చూసిన వాళ్ళకి కాదు. కానీ నేను నా స్వతహా చెప్పేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా అయితే మొత్తం పసుపు నీళ్ళు తీసుకొని మొత్తం ఎక్కడైనా శుద్ధి లేదు అంటే ఈ చేసిన తర్వాత ఆయనకి తులసి మాలతో మొత్తం కంప్లీట్గా అలంకరణ. ఎందుకంటే ఏడుకొండల స్వామికి తులసి మాలనే ఎక్కువ ఇష్టము. సో తులసి మాలతోని కంప్లీట్గా ఆయన అలంకరణ, ఆయన ఒక్కడికే అలంకరణ చేసి ఆ పువ్వులు మల్లె పువ్వులు తీసుకొని మొత్తం కంప్లీట్గా ఆయన మీద ఈరోజైతే కంప్లీట్గా చేదో మనస్ఫూర్తిగా ఆయనకి అన్ని పుష్పాలతో చేద్దామని ఒక 3 రకాల పుష్పాలు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఫస్ట్ పుష్పం అయితే చామంతి, చామంతితో అయితే కొన్ని పువ్వులు అలంకరణ చేసి మొత్తం అయితే సెటప్ చేసినాను. సో నేనేమనుకున్నానంటే ఏదైనా ఆయన దయ ఉండాలా, మన చేతిలో ఏమీ లేదు. ఎందుకు అని అంటే ఆయన దయ ఉంటేనే ఆయన పూజ చేయగలుగుతాం, ఆయన దయ లేకపోతే మాత్రం పూజ మాత్రం చేయలేము. సో ఇంకా నేను ఉండి వరలక్ష్మికి, సరే వరలక్ష్మి మరి ఏమంటావు, పూజ బి లేట్ అవుతుంది అంటే, సరే నువ్వు చెయ్యి, నేను కొంచెం బిజీ ఉన్నాను, నాకు ఇంకా పనులు ఉన్నాయి అంటే సరేలే అని ఆమె మ్యాక్సిమం వచ్చే లోపల నేనేం చేసిన అంటే పూజ వరకు సామాగ్రి మొత్తం సెటప్ చేసినాను. మళ్ళీ నాకు కొంచెం డౌట్ వచ్చింది. ఎందుకు డౌట్ వచ్చిందంటే ఎక్కడైనా మిస్ అయినానేమో, అంటే బై మిస్టేక్ ఎక్కడైనా చేస్తున్నానేమో అని కొంచెం అంటే కొంచెం భయం వేసింది. అంటే ఎప్పుడు వరలక్ష్మి చేసేది సాధారణంగా ఉండొచ్చు, కానీ మన మగవాళ్ళం ఎప్పుడైనా చేసేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్గా చేస్తున్నామా, ఏమైనా ఇబ్బంది చేస్తున్నామా, కొంచెం ఏమైనా మిస్టేక్ అవుతుందా అని కొంచెం అన్నట్టు కొంచెం ఉంటుంది కదా. ఆ కొంచెంలో నేనైతే ఇంత యూజ్ఫుల్గా ఇంత బాగా అవుతుందని నేనైతే అనుకోలేదు. కానీ మొత్తం అయితే కంప్లీట్గా ఆయనకి అలంకరణ అయితే చేసిన తర్వాత అయితే దీపాలు అయితే అంటియడం జరిగింది. సో అప్పటికి చందన వచ్చి, అన్న ఏమైందన్న ఇంకా పూజ కాలేదా అంటే, లేదమ్మా పూజ అయ్యింది, పూజ అంటే దీపాలు అయితే ఇప్పుడే అంటించినాను కదా, చూస్తున్నావు కదా అమ్మా అంటే, అక్క ఏదన్నా అంటే అక్క లోపట వెళ్ళింది అని అంటే, సర్లే అమ్మా అని లోపలికి పోయి చందన అయితే వెళ్ళిపోయింది. సో నేనేమనుకున్నా అంటే కొంచెం <clears throat> ఆయన కానీ ఒకటైతే నిజం, ఈరోజు అయితే పూజ అయిపోయిన తర్వాత అయితే గుడికి వెళ్ళిన తర్వాత లాస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగింది అని అంటే లాస్ట్కి చెప్తాను భయ్య, ఏమనుకోకండి. ఇక కొంచెం అయితే వరలక్ష్మితో నిన్న పెద్ద గొడవ అయిపోయింది. నిన్న అసలు ఏంది నాకు లేట్ అవుతుంది, అర్థం చేసుకోవా, ఇంత లేట్ ఆ పూజ చేయడం, చాలా లేట్ అయిపోయింది. అంటే ఎంత లేట్ అయిపోయింది అంటే 8, 8:30 అవుతుంది. సో అంత లేట్ అయినందుకు కొంచెం అంటే కొంచెం బాధపడ్డాను. సో లాస్ట్కి అయితే సారీ అని చెప్పింది. సరేలే నేను బి ఏమనలే, కానీ నాకైతే మస్తు కోపం వచ్చింది భయ్య, నిన్న వాస్తవం చెప్తున్నా. వరలక్ష్మి ఉంటూ ఉంటూ ఎప్పుడు ఏమవుతుందో ఏం చేస్తుందో అనేది నాకైతే తెలుస్తలేదు. కానీ ఇంకా సరేలే ఇంకో లాస్ట్కైనా వస్తుందిలే అని నేను అనుకుంటే ఇంకా రాలేదు. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసినాను. నేను ఇంక ఇప్పటివరకు సోది మాట్లాడినానని కొంచెం అనుకుంటున్నాను భయ్య, ఏమనుకోకండి. Please like, share, subscribe friends. ఇంకా యథావిధిగా అయితే ఏడుకొండల స్వామి మా ఇంటి పక్కనే ఫుల్బాగ్ చమన్ పక్కన శ్రీ ఏడుకొండల స్వామి టెంపుల్కి వెళ్తే ఈ విధంగా అయితే ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, ఆయన కోసం ఎంతమంది ఎంత పబ్లిక్ వస్తారేమో, ఏమో ఎంత ఉంటుందిలే లైను అంత ఉండదులే అని నేను అనుకున్నాను. కానీ లోపల చూస్తే ఫ్రెండ్స్ అబాబాబాబా చూస్తుర్రు కదా, లైన్ చూస్తుర్రు కదా, టూ మచ్ అంటే టూ మచ్ లైన్. నేను అనుకున్నాను ఏముందిలే ఇంతే ఈజీయే కదా, ఇంతకన్నా ఏముంటుంది, వెళ్ళిపోయా. ఎట్లా అంటే నేను గచ్చిబౌలి హైటెక్ సిటీ పోవాలి, ఎట్లా మరి అన్న ఫోన్ చేసిండు, ఏమైంది అన్న వస్తున్నా, మళ్ళీ అన్న దగ్గర మనీ తీసుకొని నేను అడిగి అన్న మరి ఎట్లా అంటావు, ఎట్లా ఏం చేద్దాము అని అంటే, నువ్వు అక్కడికి వెళ్ళిపో, నువ్వు ఏం చేసేది లేదు అది ఇది అంటే సరేలే అని నేను వరలక్ష్మి కొంచెం కోపమైంది. దాని తర్వాత శ్రీ ఏడుకొండల స్వామిని అయితే అంటే మనం ఎప్పుడైనా కానీ వెంకటేశ్వర స్వామి గుడికి పోతే ఈ రెండు ఏ పూజకైనా ఏ బ్రహ్మోత్సవాలకైనా వీళ్ళిద్దరిని మాత్రం కలిసి తీస్తే ఎంత బాగుంది భయ్యా, నాకైతే నచ్చేసింది. సో కొంచెం వీడియో మనోళ్ళ కోసం బి చూపించాలని ఒక చిన్న ఆశతో అయితే వీడియో తీసినాను భయ్యా.
ఇంకా ఫైనల్గా అయితే ఆయన మొత్తం ఎంత బాగున్నాడు అసలుకి, ఆయన చూస్తూ ఉండిపోవాలనిపించింది. సో అట్లా ఉంటే మనకి లైన్ కాడ ఇబ్బంది అవుతుందని కొంచెం లైన్కి అయితే కొంచెం ముంగడికి వచ్చిన తర్వాత అయితే అంటే ప్రతిసారి గుడి ఇక్కడ సైడ్ ఉంటుంది కదా, ఈసారి రెడ్ క్లాత్ ఉంది చూడు, ఆ క్లాత్ దగ్గర మొత్తం సేకరించారు. అంటే ఇట్లా సెటప్ చేసిర్రు. మేము లోపలికి వెళ్ళే లోపలికి టోకెన్ అడిగిరా, అక్కడ లైన్ బి కొంచెం క్రౌడ్ ఉండే 15-20 నిమిషాలు అయింది. అప్పటికి ఇంకా అర్చనకి దానికి 10 రూపాయలు టోకెన్ ఉండే, ఆ టోకెన్ బి తీసుకున్నాం. ఎందుకంటే చేపించేది ఒకటేసారి, సో మంచిగా చేపిద్దాం అంటే <clears throat> కొంతమంది ఏమో అంటే కార్డు ఎందుకు తీసుకుంటారో తెలుస్తలేదు. సో మేము ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ చాలామంది ఇచ్చి కార్డు అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే అలంకరణ ఎంత బాగా చేసారు. నేను అనుకున్నాను అబ్బాబాబాబాబాబ్బా సూపర్ అంటే సూపర్ ఉంది భయ్య. మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ అంటే అంత ఈజీ కాదు. సో మా ఫ్రెండ్ అయితే ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఇదంతా డబ్బింగ్ చేయడమే కదా భయ్య, ఎందుకు రీజన్ పెట్టచ్చు కదా అన్న, డైరెక్ట్ వీడియో ఉంటుంది కదా అంటే ఎందుకు పెట్టలేకపోతున్నా అంటే ప్రైవేట్ సాంగ్స్ లేదు వెంకటేశ్వర స్వామి ఆల్బమ్ సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ మేము పెట్టుకోవడం వల్ల దానివల్ల కాపీరైట్ స్ట్రైకులు ఏమన్నా రావచ్చు అని కొంచెం భయంతో. ఎందుకంటే ఇప్పుడిప్పుడే 7000 సబ్స్క్రైబర్లు అయినందుకు గ్రోత్ అయ్యింది. సో ఆ గ్రోత్ని ఎందుకు డిస్మాష్లు కావద్దు అని ఒక చిన్న ఆశతోనైతే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. మా యోగా చేసేటప్పుడు ఇంకో అన్నవి ఇక్కడ యోగా అయినా కలిసి అన్నయ్య కలిసిండు. ఇక వరలక్ష్మి అయితే ఇక అనుకుండొచ్చు, నేనేమనుకున్నా అంటే లోపల గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చి ఇక్కడ టెంకాయలకు బి క్యూ లైన్లో ఎవరు ఆయనకి ఇస్తలేరు. ఎంతసేపు ఉన్నా ఆయన మనం కొట్టుకోవడం అయితే జరుగుతుంది. సో నేను ఇంక మొత్తానికి పూజ అయిపోయింది. అప్పటికి టైం అవుతుంది, లేట్ అయింది. అన్న ఏమంటాడు మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు అని కొంచెం భయం అయితే ఉంటుంది కదా. ఆ భయంతో అయితే నేనుండి ఇగో ఆయనకైతే వరలక్ష్మి కోపమైన, నాకు లేట్ అవుతుంది వరలక్ష్మి, ఊరికే లేట్, ఇంత లేట్ చేస్తే ఎట్లా వరలక్ష్మి, ఒక ఫోటో దిగ అంటే నేను దిగను, నేను దిగనంటే దిగను, నేను ఎందుకు దిగమంటున్నావు, నేను దిగను అని మళ్ళీ ఇట్లా కోపం చేసింది. మళ్ళా తర్వాత నేనుండి సరే సారీ తప్పు అయిపోయింది అంటే అప్పటికి వినలేదు. దాని తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఆర్గ్యూ అది ఇది జరిగింది. జరిగిన తర్వాత నిన్న మొత్తానికైతే ఫాస్టింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. 5 గంటల వరకు ఉన్నా, అంతకు మించి ఉండలేకపోయినాను. ఏమో ఆయన దయ. కానీ కొంచెం బూతులు మాట్లాడినందుకు నాకే కొంచెం బాధేస్తుంది. అంటే ఉండలేకపోయినాను. ఇంకోసారి అట్లా ఉండకూడదని డిసైడ్ అయినా. ఇంక మా తమ్ముడు అయితే ఫోన్ చేసిండు, అన్న వన్ ప్లస్ ఉంది 11R అట్లా మొబైల్ తీసుకుంటా అన్నావు కదా అంటే, అవునురా తీసుకుంటా, ఎందుకంటే నాకు ఈ కెమెరాకైనా కొంచెం ఈ ఫోను మిషన్లో అంటే వర్క్ చేసే దగ్గర లప్పం మిషన్ లప్పం కలుపుతుంటే ఆ ఫోన్ అనేది దాంట్లో బాయిల్ కావడం వల్ల కొత్త మొబైల్ తీసుకుని, ఎందుకంటే ఛానల్ మొత్తం మిస్ అవుతుంది, మన కాంటాక్ట్ నెంబర్స్ మిస్ అవుతాయి ఏమో అని కొంచెం భయంతో అయితే మొబైల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ప్రైజ్ విషయానికి వస్తే మీకు తెలిసిందే, వన్ ప్లస్ 11R ఎంతనో మీరే ఒకసారి క్లిక్ చేసుకొని చూసుకోండి. లాస్ట్కి అయితే రమేష్తో అయితే ఫోన్ తీయడం అయితే జరిగింది. ఎందుకంటే నా చేయి బాగుండదు, ఎందుకు రమేష్ చేతితో ఈసారి తీపిద్దాం. నేను అన్న ఏమన్నా తేడా రావాలా రమేష్, నీ పని చేస్తా అంటే, అన్న ఇట్లా ఉంటుందనే నేను ఫోన్ తీయను అన్న, మీరు ఏమన్నా ఇట్లనే తిడతారు, మీరు ఏమనరు, ఇదే నాన్న మీది అని జర కోపం ఉండే, ఏమనుకోకు ఊరుకో, ఏదో చిన్న విషయం అన్నా కదా లైట్ తీసుకో అంటే, ఏ అట్లేం లేదన్నా నేను ఎంత మజాక్ చేసిన అని అన్న. ఎందుకంటే చాలామంది, ఎందుకంటే నా చిన్న తమ్ముడు అన్నట్టు రమేష్ని అయితే ఫోన్ అయితే తీయడం అయితే జరిగింది. నవ్వుతుండు చూడండి, కొంచెం అక్కడ కొంచెం వీడియో అనేది అక్కడక్కడ ఆ పాటలు ఆ సాంగ్స్ ఉంటాయి కదా బజాజ్ షోరూంలో పోతే. సో ఎందుకు అంత మెల్లగా తీస్తున్నావు అంటే, నా జర మెల్లగా తీయాలి, స్మూత్గా ఉండాలి కదా అంటే సరేలే అని ఇంకా ఆన్ అయింది. భయ్యా వన్ ప్లస్ ఇప్పటి నుంచి కెమెరా క్వాలిటీ బి ఎక్సలెంట్ వస్తుంది. ఇంకొకటి ఏంది రీజన్ అంటే మనకి <clears throat> కెమెరాకైనా ఇంకా సంథింగ్ వీడియోలకైనా కొంచెం ఇబ్బంది అయింది, అది హ్యాంగ్ అవుతుంది పోకో ఫోను. సో ఇప్పుడు వన్ ప్లస్ తీసుకున్నందుకు జర బెటర్గా ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత వరలక్ష్మి చూపిస్తే వరలక్ష్మి ఉండి, అబ్బా ఎంత బాగుంది ఆ మొబైల్, ఎంత ప్రైజ్ అన్నది. ప్రైజ్ ఎంత ఒక 10,000 ఉంటుంది అంటే, 10,000 ఉంటుందా అని అంటే అలా మీ అందరికీ అయితే ఈ విధంగా అయితే జరిగింది. ఈరోజు నా లైఫ్లో అద్భుతం ఏమన్నా జరిగిందంటే ఈ మొబైలే. కానీ దాని ఈఎంఐ కట్టకపోతే నాకు ఇంకో అద్భుతం జరుగుతుందని డిసైడ్ అయినా. కానీ కారం పచ్చడి ఏం చేసింది భయ్యా, సూపర్ చేసింది వరలక్ష్మి. నేనేమనుకున్నా అంటే.